అందరికీ హాయ్ అండి, welcome back to Arumalla Vlogs. ఈరోజు వీడియోలో చోలే మసాలా కర్రీ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ కర్రీ పూరీలో కానీ చపాతీలో కానీ రైస్లో కూడా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఒక గంట రెండు గంటలు నానబెట్టి చేయకుండా కనీసం ఏడెనిమిది గంటల పాటు నానబెట్టుకుంటే చక్కగా ఉడుకుతాయి ఈ శనగలు. సో ఇలా ఈ కాబూలీ శనగల్ని ఏడెనిమిది గంటల పాటు నానబెట్టుకొని ఉడికించుకునే ముందు శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ వంపేసిన తర్వాత మంచినీళ్ళు రెండు గ్లాసులు పోసి ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసి ఒకసారి కలిపేసి కుక్కర్లో పెట్టి కనీసం ఆరు విజిల్స్ రానివ్వాలి. నేను ఇక్కడ ఒక కప్పు శనగల్ని నానబెట్టానండి. ఇలా ఉడికించిన శనగలు ఎంత సాఫ్ట్గా ఉడికినాయో చూడండి. ఈ కాబూలీ శనగలు అనేవి ఇంత సాఫ్ట్గా ఉడికితేనే కర్రీ బాగుంటుంది. ఈ కర్రీలో వేయడం కోసం నాలుగు టమాటాలని ముక్కలుగా కట్ చేసి మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే కొన్ని జీడిపప్పులు కూడా కొద్దిగా వాటర్ పోసి పేస్ట్లా చేసుకొని పక్కన ఉంచుకుంటే రెడీగా కర్రీ వండేటప్పుడు హడావిడి లేకుండా ఉంటుంది. సో ఈ ప్రిపరేషన్స్ అన్నీ ముందుగా చేసి పెట్టుకోవాలి. శనగల్ని ఉడికించుకునే లోపు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి పెట్టుకుని, అలాగే ఈ టమాటా ప్యూరీ, జీడిపప్పు పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నామంటే కర్రీ పది నిమిషాల్లో అయిపోతుంది. సో ఇప్పుడైతే స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి, రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసి వేడెక్కాక ఒక బిర్యానీ ఆకు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు యాలుకలు, నాలుగు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసి వేయించుకోవాలి. అవన్నీ దోరగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, నాలుగు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి దోరగా వేయించుకోవాలి. మూత పెట్టేస్తే ఐదు నిమిషాల్లో ఉల్లిపాయ ముక్కలు అనేవి చక్కగా మగ్గుతాయి. తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా కారం, కొద్దిగా పసుపు యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం స్పైసీగా తినేవాళ్ళు కారం ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ వన్ స్పూన్ యాడ్ చేశాను. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత టమాటా ప్యూరీ కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. జీడిపప్పు పేస్ట్ వేయడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది, కానీ కర్రీ కొంచెం స్పైసీనెస్ తగ్గుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి, నో ప్రాబ్లం.
జీడిపప్పు పేస్ట్ వేయడం వలన టేస్ట్తో పాటు కర్రీ థిక్గా ఉండి క్రీమీగా చూడటానికి చాలా బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. జీడిపప్పు పేస్ట్ టమాటా గుజ్జు వేసి పచ్చివాసన పోయేంత వరకు కాసేపు ఉడికించుకుని ఇప్పుడు ఉడికించుకున్న శనగల్ని నీళ్లతో సహా వేసేయాలి. ఒకసారి కర్రీ మొత్తం కలుపుకుని సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి, రుచికి సరిపడా సాల్ట్ని. ఒకసారి బాగా కలుపుకుని టేస్ట్ చెక్ చేసుకొని ఏదైనా సరిపోకపోతే కారం కానీ సాల్ట్ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చోలే మసాలా పొడి ఉంటే అది కూడా హాఫ్ టీ స్పూన్ వేసుకోవచ్చు. గరం మసాలా వేసాను కాబట్టి నేనైతే చోలే మసాలా ఏమీ వాడలేదు. లాస్ట్లో కొద్దిగా కసూరి మేతి చల్లి రెండు టేబుల్ స్పూన్లు ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేసి కాస్త తరిగిన కొత్తిమీర కూడా చల్లుకుంటే క్రీమీ క్రీమీగా ఎమ్మీ ఎమ్మీగా చోలే మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. పూరీ, చపాతీ, పుల్కా, రైస్ ఇలా దేనిలోకైనా ఈ చోలే మసాలా కర్రీ సూపర్గా ఉంటుంది. సో ఈ రెసిపీ ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for your support.